పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు, డా- మేమందరం కలిపి, డిప్యూటీ సీఎం గారు, మేమందరం కలిపి మీ అందరూ మీ మీ ఆటలు వినాలనో లేకపోతే మిమ్మల్ని చూడాలనో ఆడవాళ్ళందరూ లేడీస్ అందరం వచ్చాం. అయినా కనీసం మొహం పైకన్నా ఎత్తరండి బాబు, కొంచెం మీరు చూడాలని కదా మిమ్మల్ని మేము ఇక్కడికి వచ్చింది
హెల్త్ బాగోలేదు
అని మాకు తెలియదు కదా సార్, మాకు తెలియదు కదా.
హ్మ్.
మీరు మొహం ఎత్తి ఒక్కసారి చూస్తారేమో లేడీస్ అందరం మేము అందరం ఒక్క నవ్వుతే చాలు మేము అందరం పడిపోయాం.
ఒక చిరునవ్వు నవ్వుతే అందరూ అలాగా హాయ్ హ్యాపీ అయిపోతాం కదా.
మన సినిమాకి వెళ్ళే మేము అందరం చాలా పడిపోయాం. ఆ?
హ్మ్.
చిరునవ్వు కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు ఇక్కడ.
ఎంత తిక్కటి తీసుకున్నాం సార్ మేము, ఒక్కొక్కరు రెండేసి వేలు పెట్టి వెళ్ళాం మేము
మీ చూపు
అంటే
మీ సూపు
కోసం, మీ నవ్వు
పెళ్లి కొడుకులాగా, పెళ్లి కొడుకులాగా వచ్చి.
కోసం. పెళ్లి కొడుకులాగా తలకాయ వంచుకున్నారు.
పెళ్లి కొడుకులా తల.
మేమందరం పెళ్లి చూపులకు వచ్చాం బాబు నీకోసం.
ఇందాక మీరన్నారు, ఇప్పుడు అనలేదా మాట?
అన్న పెళ్లి కొడుకులాగా తలకాయ వంచుకొని ఉన్నారు. ఆ, మేము ఎంత అసలు మేము అందరం మీరు ఎప్పుడు చూస్తారా ఎప్పుడు చూస్తారని లేడీస్ అందరం కూడా మేము అసలు చూడనే చూసలేదు బాబు.
కొంచెం స్పందించాలి కదా. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు,
ఆ, మీరు మేము
ఆ!
కొంచెం తలెత్తి స్పందించాలి కండి.
మీ నవ్వు చూడొచ్చు అని మేము ఆ, మీ నవ్వు చూడాలి, మీ మాట చూడాలని మేము అందరం వచ్చాం.
పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు.
మేము ఒక్కొక్కరు మూడేసి వేలు పెడితే ఇక్కడ తీసుకొని వెళ్ళాం బాబు బ్లాక్లో. ఆ.